Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొస్తా అండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి రేషన్ కార్డు సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనేనా రేషన్ కార్డు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అలాగే రేషన్ కార్డు సపరేట్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సపరేట్ ఉండాలా, అలాగే డైవర్ట్ చేయాలంటే మనకి ఖచ్చితంగా కార్డులో ముగ్గురు ఉండాలా, లేకుంటే ఇద్దరు ఉంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియో ద్వారా మీకు సమాధానం దొరుకుతుంది అనుకుంటున్నాను. సో ముఖ్యంగా రేషన్ కార్డు సంబంధించి ఏ రకాల ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రతి ఒక్క క్వశ్చన్కి ఇక్కడ ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రతిదీ ఇక్కడ మనకి రేషన్ కార్డు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్లో ఏదైతే డైవర్స్ కానీ, అలాగే సింగిల్ మెంబర్స్ని స్ప్లిట్టింగ్ చేయడం కానీ, మ్యారేజ్ స్ప్లిట్టింగ్ కానీ, అలాగే విడో వాళ్ళని స్ప్లిట్ చేయడం కానీ, వాటికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేది ప్రజలకి రైజ్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్స్కి గవర్నమెంట్ అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏ విధంగా ఉంటే మనం రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. వన్ బై వన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ ఒక్క వీడియో అనేది మీరు చూస్తే రేషన్ కార్డుకు ఉన్నటువంటి సందేహాలన్నీ మీకు క్లియర్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారు మనకి ఈరోజు మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులో భార్య భర్త యొక్క రేషన్ కార్డు యాడ్ చేయాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అవసరం లేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అలాగే మనకి ఇక్కడ ముఖ్యంగా మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డులు యాడ్ అవ్వాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధం లేదు. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధం లేదంటే ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకుంటే రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా భర్త ఉన్నాడు, భర్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వాళ్ళ అమ్మ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారు, భార్య అనేది వాళ్ళ అమ్మ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంది. సో ఆమెను భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేస్తే మాత్రమే రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి మన వరకు అయితే అనడం జరిగింది కదా. ఇప్పుడు అలా లేకుండా భార్య ఆంధ్రప్రదేశ్లో అమ్మ వాళ్ళ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా కూడా భర్త యొక్క రేషన్ కార్డులు యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ విషయం అనేది మీకు క్లియర్గా డౌట్ అనేది క్లియర్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకి రేషన్ కార్డు సంబంధించి ఏ రకాల ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ముఖ్యంగా స్ప్లిట్టింగ్ సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు తీసుకొని ప్రజలు అనేది అడగడం జరిగింది. వాటికి రిప్లైగా గవర్నమెంట్ అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు ఏ విధంగా ఎలా అప్లై చేసుకోవాలి, డైవర్స్ అయిన వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వన్ బై వన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో మనకి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అయితే ఇవ్వడం జరిగింది రేషన్ కార్డు సంబంధించి. ఇప్పుడు వన్ బై వన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ మొదటి క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక రైస్ కార్డులో ఒక భార్య భర్త ఉన్నారు, వారు కోర్టుకు వెళ్ళి డైవర్స్ తీసుకున్నారు, వారికి రైస్ కార్డ్ సపరేట్ అవుతుందా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక డౌట్ రావచ్చండి, రైస్ కార్డులో విభజన చేయాలంటే కనీసము కార్డులో ముగ్గురుంటే ఇద్దరు ఒకవైపు ఒకరిని వేరేలాగా స్ప్లిట్ చేయగలము. మరి ఈ కేసులో కార్డులో ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉన్నారు, వీరికి ఎలా రైస్ కార్డు అనేది స్ప్లిట్టింగ్ చేయాలంటే డైవర్స్ సంబంధించి అనమాట ఈ క్వశ్చన్. సో రేషన్ కార్డులో భార్య భర్త నుండి డైవర్స్ తీసుకుంటే వాళ్ళకి ఎలా సపరేట్ చేయాలని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ చేస్తే ఆ క్వశ్చన్కి రేషన్ కార్డులో ముగ్గురుంటే మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. సో ఎవరైతే డైవర్స్ తీసుకోవాలనుకుంటారో ఒకే కార్డులో ఇద్దరు ఉండి భార్య భర్తలు ఉంటే ఎలా చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. కోర్టు నుండి డైవర్స్ అయ్యి సంబంధిత కోర్టు వారి కాపీ ఉండి రేషన్ కార్డ్ సర్వీస్లో స్ప్లిట్టింగ్ రేషన్ కార్డ్ పరిధిలో single member with divorce split అనే ఆప్షన్ ద్వారా సెలెక్ట్ చేసుకొని వీళ్ళు సపరేట్ చేయొచ్చు అనమాట. సో మీకు క్లియర్గా అర్థం అనుకున్నాం, ఒక కార్డులో భార్య భర్తలు ఉండి వాళ్ళు సపరేట్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా డైవర్స్ కాపీ అనేది ఉండాలని చెప్పేసి క్లియర్గా కోర్టు నుంచి వచ్చిన డైవర్స్ కాపీ ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో రెండో క్వశ్చన్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా మీరు చాలామందికి ఈ సమస్య అనేది ఉంది, ఇప్పుడు క్లియర్ చేయడం జరిగింది. సో ఒక రైస్ కార్డులో పెళ్ళయి రెండు కుటుంబాలు ఉండి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే రైస్ కార్డ్ స్ప్లిట్టింగ్ చేయొచ్చా, లేదంటే సపరేట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటేనే రైస్ కార్డ్ స్ప్లిట్టింగ్ చేయడానికి అవకాశం ఉందా అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయాలి. అంటే ఇక్కడ మనకి 4 మెంబర్స్ అనేది ఉండాలి రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే. మనకి ఫాదరు, మదరు, అలాగే కొడుకు, కోడలు. సో వీళ్ళు రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వీళ్ళు కూడా సపరేట్గా ఉండాలా అంటే కొడుకు కోడలు సపరేట్గా ఉండి అలాగే మదరు ఫాదర్ సపరేట్గా ఉంటేనే ఈ రైస్ కార్డ్ స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ చేయడం జరిగింది. సో అలా ఏం లేదండి, ఇక్కడ వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పెళ్ళి అయ్యి రెండు కుటుంబాలు ఉండి స్ప్లిట్టింగ్ రేషన్ కార్డు సర్వీస్లో చేసుకోవచ్చు. అంటే పెళ్ళయి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నలుగురు కలిసి ఉన్నా కూడా, కొడుకు కోడలు అమ్మ ఫాదర్ కలిసి ఉన్నా కూడా స్ప్లిట్టింగ్ రైస్ కార్డు అని పెట్టుకోవచ్చు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి రేషన్ కార్డుకి ఎటువంటి సంబంధం లేదని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇలాంటి సందర్భంలో ప్రస్తుతం వీళ్ళకి స్ప్లిట్టింగ్ ఆప్షన్ చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మీరు రైస్ కార్డు అని స్ప్లిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మూడో క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఒకే రైస్ కార్డులో తండ్రి లేదా తల్లి, కొడుకు కోడలు మనవరాలు ఉండి తల్లి కానీ తండ్రి కానీ మరణిస్తే ఆ కార్డు నుండి కొడుకు కుటుంబాన్ని స్ప్లిట్ చేయొచ్చా? అంటే కుటుంబంలో తల్లిదండ్రులు ఎవరో ఒకరు చనిపోయి కొడుకు కోడలు మనవరాల్ని సపరేట్ చేసి తల్లిని సింగిల్గా చేయొచ్చా అంటే వాటికి ఇక్కడ వాళ్ళు చేసిన క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడ ఏమై ఇవ్వడం జరిగిందంటే మనకి ఇక్కడ సో ఇలాంటి వాళ్ళకి ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే భార్య భర్తలు కొడుకు కోడలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సపరేట్ చేస్తేనే వీళ్ళు సపరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే నలుగురు ఉండి ఇందులో తల్లి కానీ తండ్రి కానీ మరణిస్తే అంటే కొడుకు కోడలు మనవరాల్ని సపరేట్ చేసి తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఆ ఇద్దట్లో ఎవరన్నా కానీ సపరేట్ చేసుకోవడానికి అవకాశం ఉందంటే లేదు, అలాంటి ఆప్షన్స్ అనేది చేసుకోవడానికి అవకాశం లేదు. అలా చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సపరేట్ ఉండాలి వాళ్ళకి, అట్లా ఉంటే చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెసేజ్ అంది. అలాగే ఇక్కడ నాలుగోది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రైస్ కార్డులో భార్యని యాడ్ చేయడానికి ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలా, లేకపోతే ఆధార్ కార్డులో ఉన్న భర్త పేరు యొక్క ఆధార్ ద్వారానే యాడ్ చేసుకోవచ్చా, లేకపోతే మనకి మినిమము ఈ రేషన్ కార్డులో భార్యని యాడ్ చేయాలంటే 20 years పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకల్లా సమస్య ఎలా క్లియర్ చేస్తారని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే పెళ్ళైన వారు రేషన్ కార్డులో యాడింగ్ పెట్టుకోవచ్చు, అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇక్కడ పెళ్లి కార్డు ప్రూఫ్ కోసం పెళ్లి కార్డు అనేది ఒకటి చూపించే చాలని చెప్పేసి క్లియర్గా మెసేజ్ జరిగింది. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా ఈరోజు మనకి అప్డేట్ ఇవ్వడం, మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు, మ్యారేజ్ ఫోటో అవసరం లేదు, ఆ ఆప్షన్స్ కూడా త్వరలో రిమూవ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఎవరైతే పెళ్ళైన వాళ్ళు ఉంటారో భార్య భర్త యొక్క రేషన్ కార్డులో త్వరగా మీరు అప్లై చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. భార్య వచ్చేసి భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాల్సిన అవసరం లేదు. భార్య వాళ్ళ అమ్మ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే ఇక్కడ మనకి ఐదోది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఐదో క్వశ్చన్, రేషన్ కార్డులో భార్య పిల్లలు యాడ్ చేయడానికి భర్త తండ్రి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయ్యి ఉంటేనే రైస్ కార్డు యాడ్ చేయడానికి అవకాశం ఉందా, లేదంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా రైస్ కార్డులో యాడ్ చేయొచ్చా? అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, భార్య పిల్లల్ని భర్త యొక్క రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే భార్య పిల్లలు ఖచ్చితంగా భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనేనా యాడ్ చేసుకోవడానికి అనే క్వశ్చన్ అనమాట. సో ఇక్కడ మనకి వాళ్ళకి ఇచ్చిన సమాధానం ఏంటంటే ఇక్కడ రేషన్ కార్డ్ యాడింగ్ చేయడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధం లేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్య పిల్లలు లేకపోయినా కూడా రేషన్ కార్డు యాడ్ చేసుకోవచ్చు, నో డౌట్, ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు, 100% చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ఆరో పాయింట్ వచ్చేసరికి భర్త పిల్లలు రైస్ కార్డ్ యాడ్ అవ్వడానికి భార్య వేరే యొక్క హౌస్ హోల్డ్, పిల్లలు వేరే యొక్క హౌస్ హోల్డ్ లేకపోవడం వల్ల ఈ రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడానికి అంటే భర్త ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు, భార్య ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు, పిల్లలు అనేది లేరు, వాళ్ళని రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఇక్కడ రేషన్ కార్డులు యాడింగ్ చేయడానికి హౌస్ హోల్డ్ సర్వేలో సంబంధం లేదని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయాలి. అంటే భర్త వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి భార్య వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా మనం రేషన్ కార్డులు యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది 100% గత వైసీపీ ప్రభుత్వం కూడా ఇవ్వడం జరిగింది, ఎందుకంటే నేను చేశాను కాబట్టి చెప్తున్నానండి. అలాగే ఇక్కడ మనకి ఏడో పాయింట్ వచ్చేసరికి ఒకే రైస్ కార్డులో అలాగే హౌస్ హోల్డ్లో అత్తా కోడలు ఇద్దరు వితంతులు ఉంటే వీళ్ళని హౌస్ హోల్డ్ మరియు రైస్ కార్డులో సింగిల్గా చేయడానికి అవకాశం ఉందా? సో ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. పింఛన్స్ కూడా ఎలిజిబుల్ కావాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇద్దరు వితంతులు ఉంటే కానీ సపరేట్ చేసుకుంటేనే పింఛన్ కూడా వస్తుంది. అది కూడా సింగిల్ ఉమెన్ అని చెప్పేసి స్ప్లిట్టింగ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది, అది త్వరలో ఇస్తారు. సో ఇక్కడ మరొకసారి చెప్తున్నాను, ఏడోది, ఒకే రైస్ కార్డు అంటే ఒకే రేషన్ కార్డులో అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అత్త కోడలు ఇద్దరు వితంతులు అయ్యి ఉండి వీళ్ళని హౌస్ హోల్డ్లో మరియు రైస్ కార్డులో విడివిడిగా చేయడానికి అవకాశం ఉందంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే హౌస్ హోల్డ్ సర్వేలో ముందుగా వాళ్ళిద్దరు విడివిడిగా ఉండాలి, ఉంటే వాటి ద్వారా రేషన్ కార్డు అనేది విడివిడిగా చేయొచ్చు, అంటే వాళ్ళిద్దరు సపరేట్గా ఉంటే చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి ఈ కేసెస్ వాళ్ళకి ఈ విధంగా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఎనిమిదో పాయింట్, సింగిల్గా రైస్ కార్డు కావాలి, భర్త భార్య లేని వారు. నాకు పెళ్ళయింది, మా అమ్మ నాన్న సింగిల్గా ఉంటే మమ్మల్ని సపరేట్ చేయడానికి ఇలా చాలా వరకు వస్తున్నాయి సార్, ఇలాంటి అన్నిటికీ సొల్యూషన్ ఏంటి? అంటే సింగిల్గా రైస్ కార్డు కావాలనుకున్న వాళ్ళు భార్య కానీ భర్త కానీ లేరు అని, నాకు పెళ్ళయింది, మా అమ్మ నాన్న సింగిల్గా ఉండేసి మమ్మల్ని సపరేట్ చేయడానికి అవకాశం ఉందంటే భార్య వీళ్ళకి కార్డులు అనేది సింగిల్గా కావాలని చెప్పేసి అడుగుతారు. అంటే తల్లిదండ్రులు ఉన్నారు కానీ భార్య పిల్లలు అనేది పెళ్ళి అయ్యి చనిపోయారు, మీకు సింగిల్గా కావాలని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అనమాట. సో వీళ్ళకి హౌస్ హోల్డ్ సర్వే ముందుగానే వీళ్ళిద్దరు విడివిడిగా ఉంటే గిన చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. సో ఇట్లాంటి కేసెస్ మటుకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. So house hold mapping separate ఉంటేనే ఇలాంటి కేసెస్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. కానీ ఇప్పుడు మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఇదే పాయింట్ వచ్చేసరికి మనకి ఒక కుటుంబంలో భర్త మరణించారు, ఆయనకు ఇద్దరు భార్యలు, ఒక్కొక్క భార్యకు ఒక పిల్లవాడు, వారిని విభజించవచ్చా అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే ఒక భర్తకి ఇద్దరు భార్యలు ఉన్నారు, భర్త చనిపోయాడు, భార్య పిల్లలు ఒక్కొక్కరు ఉన్నారు, వాళ్ళని సపరేట్ చేయడానికి అవకాశం ఉందా అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ విభజించడానికి ప్రస్తుతం ఆప్షన్ అయితే లేదు, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి 10వ పాయింట్ వచ్చేసరికి ఒక కుటుంబంలో తల్లి, కుమారుడు, కుమార్తె, భార్య, మనవరాలు ఉన్నారు. అంటే ఒక కుటుంబంలో తల్లి ఉంది, కుమారుడు ఉన్నాడు, కుమారుని ఉంది, అలాగే భార్య, మనవరాలు ఉన్నారు. తల్లి గారిని సింగిల్ చేయవచ్చా అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ ఇలాంటి వాటికి ముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది స్ప్లిట్టింగ్ చేసి ఉండి ఉండాలి. అలా చేసే సందర్భంలోనే వీళ్ళకి 50 అబోవ్ అని చెప్పేసి సింగిల్ ఉమెన్ కింద వీళ్ళని చేయొచ్చు అనమాట, సపరేట్ చేయొచ్చు. అలా 11వ క్వశ్చన్ వచ్చేసరికి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక కుటుంబంలో భార్య పిల్లలు ఒక కార్డులో ఉన్నారు, భర్త వాళ్ళ అమ్మగారి యొక్క కార్డులో ఉన్నారు. ఇప్పుడు భర్తను వారి భార్య కార్డులకి యాడ్ చేయడానికి పెళ్లి కార్డు సర్టిఫికేట్ ఉండాలా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. సో చాలామంది వైఫ్ వచ్చేసరికి వాళ్ళమ్మ వాళ్ళ కార్డులో ఉన్నారు, భర్త వచ్చేసరికి వీళ్ళమ్మ వాళ్ళ కార్డులో ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఎలా యాడ్ చేయాలని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆన్సర్ ఏమి ఇచ్చారంటే పెళ్లి కార్డు ఉంటే సరిపోతుంది, సర్టిఫికేట్ ఉండాల్సిన అవసరం లేదు. మరియు మనకి కొన్ని రోజులకు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఆప్షన్ తొలగిస్తారు. సో ఇక్కడ చూడండి, భార్య వచ్చేసి భర్త యొక్క రేషన్ కార్డులైనా యాడ్ అవ్వచ్చు, భర్త అనేది భార్య యొక్క రేషన్ కార్డులైనా యాడ్ అవ్వచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. ఇక్కడ మనకి 12వ క్వశ్చన్ వచ్చేసరికి ఒక కార్డులో ఒక ముసలావిడ, వితంతు కోడలు, మనవడు ఉన్నారు, కార్డు విభజించవచ్చా అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా హౌస్ హోల్డ్ సర్వేలో ముందుగానే వాళ్ళిద్దరు విడివిడిగా ఉంటే గిన కొత్త రేషన్ కార్డు పెట్టుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అంటే వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో విడివిడిగా ఉంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇలాంటి కేసెస్ వాళ్ళు. అలాగే ఇక్కడ మరో క్వశ్చన్ వచ్చేసరికి డైవర్స్ తీసుకున్న అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో ఉంటే వేరే కార్డు ఇవ్వవచ్చునా? అంటే పెళ్ళయి డైవర్స్ తీసుకున్నారు, సో భర్త అయితే రేషన్ కార్డు లేడు, భార్య వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులోనే ఉంది, వాళ్ళకి డైవర్స్ తీసుకున్న వాళ్ళకి సపరేట్ కార్డు చేసుకోవచ్చా అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చేసుకోవచ్చు, డైవర్స్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. సో వాటికి సంబంధించి మీకు వీడియో కూడా చేస్తాను.
ఇక్కడ లాస్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి తల్లి, కొడుకు, కోడలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రేషన్ కార్డు నుండి తల్లిని వేరు చేయొచ్చా? సో ఇలాంటి వారికి ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత వీళ్ళకి సపరేట్ చేయొచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా రేషన్ కార్డు సంబంధించి ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పాయింట్ల గురించి మీకు తెలియజేయడం అయితే జరిగింది. మీకు ఈ యొక్క వీడియో అనేది చూస్తే అర్థమవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ వీడియోకి నచ్చితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. రేషన్ కార్డుకు ఉన్నటువంటి సందేహాలన్నీ ఈ వీడియో ద్వారా మీకు తీరినాయి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇదండి రేషన్ కార్డు సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.